పెద్దేముల్ మండల్ రేగొండి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి లావణ్య గౌడ్కు తమ సంపూర్ణ మద్దతు తెలిపిన జేజేపీ పార్టీ కూర యాదయ్య.
కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పోటీ చేస్తున్నాం. ఈ గ్రామం సర్పంచ్గా పోటీ చేస్తున్నాం. ఈ గ్రామంలో అభివృద్ధి కోసం పనిచేయాలనుకుంటున్నాం. ఈ ఊళ్ళో పిల్లలు, పెద్దలు, మహిళలు అందరికీ అందరూ మాకు ఓటేసి మమ్మల్ని గెలిపించాలని మేము అనుకుంటున్నాం. అందరి హెల్ప్ అందరి సహాయంతో మేము పని చేయాలని అనుకుంటున్నాం. అన్ అందరూ నన్ను గెలిపించాలని నేను అనుకుంటున్నాను.
ఓకే, ఈరోజు రేగొండి ఎన్నికల సమరం, సర్పంచ్ ఎన్నికల సమరం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నది. అయితే ఫస్ట్ విడత ఎన్నికలో భాగంగా వికారాబాద్ జిల్లాను ఏర్పాటు చేయడం జరుగుతున్న ఎన్నికలు. అయితే ఆ ఎన్నికల్లో భాగంగా రేగొండి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా, అంటే మొట్టమొదటిసారిగా ఈ గ్రామము సర్పంచ్ అభ్యర్థిగా ఒక మహిళా క్యాండిడేటు ఈడిగి లావణ్య గారు కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా పోటీ దిగుతున్నది. తనకు మేము గతంలో కూడా చాలాసార్లు మేము చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది కలిసి. అయితే ఈరోజు కూడా మేము తనను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆమె ప పనిచేస్తున్న దిగుతున్న సందర్భంలో, సర్పంచ్గా పోటీ చేస్తున్న సందర్భంలో మేము ఒక జంబూదీప జనతా పార్టీ తరఫున పూర్తిగా లావణ్యకు, ఈడిగి లావణ్యకు మా పార్టీ తరఫున మేము పూర్తిగా రేగొండి గ్రామ పంచాయతీ గ్రామంలో సపోర్ట్ చేయదలుచుకున్నాం, మద్దతు తెలపదలుచుకున్నాం, తనను ముందుండి కూడా గెల్ గెలిపించదలుచుకున్నాం. అయితే అందరం కూడా మాట్లాడుకొని మేము గ్రామస్తులం అందరం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాలను కూడా కూర్చొని ఈరోజు మాట్లాడుకొని ఒకసారి గౌడ్లకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి వీళ్ళందరూ మాట్లాడి తర్వాత మమ్మల్ని పిలిచి మీరు మీ మద్దతు మాకు కావాలని సర్పంచ్ అమ్మ గారు, అట్లాగే వాళ్ళ భర్త మల్లేష్ గారు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, పిల్లలు, యూత్ పిల్లలు అందరూ కూడా మమ్మల్ని ఆహ్వానించడంతో మేము తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఈడిగి లావణ్య గారికి, సర్పంచ్ అభ్యర్థి ఈడిగి లావణ్య గారికి మేము మద్దతు తెలపాలని చెప్పి మా పార్టీ రా జిల్లా కమిటీ తరఫున మేము నిర్ణయించడం జరిగింది. జంబుదీప జనతా పార్టీ పూర్తిగా మద్దతు తెలపదలుచుకున్నది. తనను ఎన్కుండి ముందుండి కూడా మేము గెలిపించాలని కోరుకుంటున్నాం. అట్లాగే రేగొండి గ్రామంలో ఒకవేళ గతంలో ఏం గతంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. గతంలో ఉన్న సర్పంచ్ చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది. దాంతోపాటు ఈసారి కూడా ఒక జనరల్గా అవకాశం రావడం జరిగింది. తనను బలపరచడం కూడా జరుగుతున్నది. కాబట్టి తాను గెలిపిస్తే ఈ గ్రామంలో చాలా సమస్యలు ఇంకా ఉన్న పెండింగ్లో ఉన్నాయి. ఒక ఎస్సీలకు ఎస్సీ కమ్యూనిటీ హాల్ లేదు, బీసీలకు బీసీ కమ్యూనిటీ హాల్ లేదు. వాటి కోసం కూడా మేము ముందుండి ప్రయత్నం చేస్తాము. దానికి కూడా మేము తనకు తప్పకుండా సపోర్ట్ ఉంటాము. ఇంకా కొన్ని మురుగు కాలువలు, ఇంకా కొన్ని వెటర్నరీ హాస్పిటల్ అవసరం ఉన్నది రేగొండి గ్రామానికి, బీసీ కమ్యూనిటీ హాల్ అవసరం ఉన్నది, ముదిరాజ్ భవనం అవసరం ఉన్నది, ఎస్ అంబేద్కర్ భవనం అవసరం ఉన్నది. ఇవన్నీ కూడా మేము నిర్మించుకోవాలని చెప్పేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలం అందరం కూడా మేము కోరుకున్నాము. ఎస్సీ, ఎస్టీ, బీసీలం అందరం కూడా మేము ఈడిగి లావణ్య గారికి మద్దతు తెలపాలనుకున్నాం. మా పార్టీ తరఫున కూడా, జంబుదీప జనతా పార్టీ తరఫున కూడా పూర్తిగా మద్దతు తెలుపుతున్నాము. ఆమెకు సపోర్ట్ ఉండి వెన్నుదండగా ఉండి ఆమెను పూర్తోసమే ఈడిగి లావణ్య గారిని తప్పకుండా బలపరచాలని మా జంబుదీప జనతా పార్టీ బలపరుస్తుందని తప్పకుండా మీ అందరికి కూడా తెలియజేస్తూ, అందరం కూడా కలిసికట్టుగా ఈసారైనా ఈడిగి లావణ్య గారిని గెలిపించి పూర్తిగా మనము రేపు గ్రామాన్ని పూర్తిగా ఇట్లా కాకుండా గ్రామంలో ప్రతి రోడ్డు కూడా మొక్కలు నాటాల్సిన అవసరం ఉన్నది, గ్రామంలో పచ్చదనం అవసరం ఉన్నది. ప్రతి రోడ్లో ప్రతి వీధిలో కూడా మొక్కలు నాటి మంచి గ్రామంగా, ఒక అందమైన గ్రామంగా తయారు చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈడిగి లావణ్య గారిని గెలిపించి ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోదామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగి.